రాష్ట్రంలో నిస్వార్థంగా ప్రజలకు ప్రత్యక్షంగా సేవ చేస్తున్న వాలంటీర్లను తీవ్రవాదులతో పోలుస్తూ టీడీపీ నాయకుడు బొజ్జల సుధీర్ మాట్లాడడం దిగజారుడు రాజకీయమని పూతలపట్టు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్ ఫైర్ అయ్యారు. తవణంపల్లి మండలంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ సునీల్ మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజలకు సేవ చేసిన ఘనత మన వాలంటీర్లదని కొనియాడారు. అలాంటి వాలంటీర్ల వ్యవస్థను చూసి ఓర్వలేక టీడీపీ నాయకులు వారి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు.
ఒక కామెంట్ని ఆయన వెల్లడించడం జరిగింది. వాలంటీర్లు జిహాదీలతో పోలుస్తూ, స్లీపర్ సెల్స్తో పోలుస్తూ, ఒక టెర్రరిస్టులతో పోలుస్తూ ఆయన వ్యాఖ్యానించడం నిజంగా చాలా దారుణం. వాలంటీర్ వ్యవస్థ అనేది జగన్మోహన్ గారు ప్రవేశపెట్టినప్పటికీ వాలంటీర్లుగా పనిచేస్తున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి 2.5 లక్షల మంది యువకులు, యువతులు నిస్వార్థంగా 5 సంవత్సరాలు పరిపాలనని ఎటువంటి వివక్ష లేకుండా, ఎటువంటి లంచాలకి లోను కాకుండా ఒక మంచి ఉద్దేశంతో వారి యొక్క సేవలని 5 సంవత్సరాలు ప్రజలకు అందించారు. ఈరోజు వారు 5 సంవత్సరాలు అంత మంచి సేవ చేసినందుకు వారికి ఇస్తున్నటువంటి గౌరవం ఇదేనా నేను ప్రశ్నిస్తాను. వారిని అత్యంత దారుణంగా ఒక స్లీపర్ సెల్స్తో పోల్చడము, ఒక టెర్రరిస్ట్తో పోల్చడము, ఈ విధంగా వారిని పోల్చుతూ వాళ్ళని ఒక వజ్రం లాంటి వాళ్ళు ఈరోజు వాలంటీర్లు అంతా కూడా ఒక సేవా తత్వంతో పనిచేస్తున్నారు. ఒక మంచి సైన్యంలాగా ఈరోజు వాళ్ళు ప్రజలకి సేవ అందించినారు. వాళ్ళకి వందనమని చెప్పి మేము వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చాం. మేము ఈరోజు వాలంటీర్లు అందరి తరఫున మేము ఈరోజు మీలాగా అందరూ తప్పుడు మనుషులుగా ఉంటారని అనుకోవద్దండి, మీలాగా అందరూ అవినీతి పరులుగా ఉంటారని అనుకోవద్దండి. పచ్చ కళ్ళు ఉన్నటువంటి దేశమంతా పచ్చగా ఉన్నట్లుగా ఈరోజు మీరు అవినీతితో నిండిపోయి యువతను కూడా మీరు అవినీతిగా చూస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. వారు ఏ పార్టీకి కూడా ఇచ్చేయట్లేదు, కానీ ప్రజలకి మంచి సర్వీస్ చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళకి గౌరవం ఇవ్వాల్సి ఇచ్చి మాట్లాడాల్సిందిగా తెలుగుదేశం వాళ్ళకి మేము లేదంటే ప్రజలైతే వాళ్ళకి తగిన బుద్ధి చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.